అందరు నమస్కారం అండి. పుట్టల కోసం మేకల కోసము ఆవిషకు సూపర్ నేపియర్ కలిపి కొట్టడం వల్ల అవి బాగా ఇష్టంగా తింటాయి. అలాగే వేస్ట్ చేయకుండా ఉండడం కోసము తప్పకుండా మనము చాఫ్ కటింగ్ చేసుకొని దానికి క్రీట్లలో గంపలలో ఇవ్వాలి. అది ఎలా చాఫ్ కటింగ్ చేయాలో నేను చూపిస్తాను రండి. ఇప్పుడు దీనికి వచ్చేసి సూపర్ నేపియర్ అభిషాకు రెండు కల్పిస్తున్నాను, ఒకసారి మీరు గమనించండి. తప్పకుండా చాఫ్ కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి ఇంతవరకు ఇంత తీసుకొని మనము సూపర్ నేపియర్ ఇలా సూపర్ నేపియర్ ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనము ఈ అవిషాకు ఈ అవిషాకు ఇలా దీంట్లో ఇవ్వాలి. ఇలా మనము ఆరు ఇలా ఇలా ఒకరంతా ఇంకొకంతా ఇచ్చుకుంటూ
Address chaff cutter machine.
ఇలా మనము ఇవ్వాల్సిందిగా ఉంటుంది. ఇలా అయిపోయిన తర్వాత మనము ప్లేట్లలో వేసుకొని పడకాల్సి ఉంటుంది. ఇలా మనము ఇలాంటివి క్రీట్లు తీసుకొని మనకు ఇలాంటి క్రీట్లు వేసుకొని మనము ఈ క్రీట్లలో తీసుకున్న తర్వాత దాన్ని తీసుకొని పోయి అలా గంపలలో క్రీట్లలో ఇస్తే మనకు అవి అన్నీ మొత్తము తింటాయి. ఇలాంటి క్రీట్లు తీసుకొని తప్పకుండా క్రీట్లలో వేసుకోవాలి. అలాగే గంపలు అయితే మాత్రము గంపలలో వే వేసుకుంటే బదులుగా ఇలాంటి క్రీట్లలో పెట్టడం వల్లే మంచిది. ఎందుకంటే గంపలలో వేయడం వల్ల అవి కింది కింద పడేస్తాయి అన్నమాట. కింద పడిపోతుంది గంప ఇలా ఉన్నప్పుడు అది కింద కింద పడిపోతుంది, అంత వేస్ట్ అవుతుంది. ఇలా క్రీట్లు అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దాన్ని నేను చూపిస్తాను. పుట్టల మేకలకు ఎలా ఎలా తింటాయో ఎలా పరిగెత్తు వస్తాయో ఒకసారి చూడండి.
ఇలా మనము క్రీట్లలో ఇస్తే అవి బాగా తింటాయి. ఇలాంటి గంపలలో పెట్టడం వల్ల అవి ఇలా పడిపోతుంది. ఇలా పడిపోవడం వల్ల అంత వేస్ట్ అవుతుంది. అలా పెట్టకూడదు. మనము అలాంటి గంపలలో పెడుతుండాలి. నీళ్ళు అయితే మాత్రం దీనిలో ఇలాంటి దాంట్లో పెట్టేయాలి. ఇలా మనము తప్పకుండా ఇలాంటి క్రీట్లలో లేదంటే ఇలాంటి దాంట్లో పెట్టాలి. అలాంటి టబ్బులో పెట్టి పెట్టేస్తే మాత్రము అవి కింద పడేస్తాయి. చూడండి, ఏ దాంట్లో తప్పు తప్పు ఉందో దాంట్లో మరలా పోయి వేస్తున్నాను. ఒకసారి మీరు చూడండి. ఇలా ఇప్పుడు నాలుగైతే నాలుగు నాలుగు సరిపోతుంది కాబట్టి ఒక మూడు మూడు పడతాయి. అంటే నాలుగు వేసాను, పన్నెండు వరకు తింటాయి దీంట్లో. ఇలా వేసుకోవాలి మనము తప్పకుండా. అలాగే అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఏమైనా కామెంట్ బాక్స్లో చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ అవసరం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటివి ఎన్నో చూస్తుంటారు. పంటలతో పాటు ఇలాంటి పశుగ్రాసాలు, అలాగే పుట్టల కోసం మేకల కోసం ఎలా పెంచుకోవాలి, ఇంకా గేదెలు కూడా అవి కూడా ఎలా పెంచుకోవాలో అది కూడా చూపిస్తుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, అవసరం ఉంటుందని కోరుకుంటున్నాను. ఓకే, thank you friends, ఉంటాను. మీరు కూడా తప్పకుండా ఇలా పాటించండి. ఎందుకంటే నేను పాటిస్తున్నాను కాబట్టి అవి ఎలా పెంచుకోవాలో కాబట్టి అవి నాకు తెలుసు కాబట్టి నేను ఇలా పెంచుకుంటున్నాను. మీకు కూడా కొత్తగా తెలియని వాళ్ళైతే తెలుసుకోండి. ఇలా పాటించి మనము చేసుకోండి ఏదైనా పని ఇలా.